స్వీట్
స్వీట్ స్వామి తీసుకుంటారు, అమ్మ తీసుకుంటారు.
ఒక ఇదైపోయింది. జాబ్ చేస్తారు ఇప్పుడు
వద్దన్నారు.
ఇక్కడ. నేను చెప్పింది చెప్పండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ లక్ష్మి జయ శ్రీ లక్ష్మి nidhanampati అమ్మలక్ష్మి Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ ది పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా పసుపు కుంకుమ ఆహ్వానిస్తున్నాము. ఇదే మా యొక్క విన్నపము. మళ్ళా ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ లక్ష్మి జయ srilakshmi nidhanampati అమ్మమాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ ది పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా పసుపు కుంకుమ నూతన వస్త్ర అలంకరణ మరియు పసుపు కుంకుమ సమర్పిస్తున్నాము. ఇందాకేమో అమ్మవారిని ఆహ్వానించాం రమ్మని, ఇప్పుడేమో సమర్పించాం.
బాబుకి సెంట్రల్ గవర్నమెంట్.
సెంట్రల్.